హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంపతో పూరీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. త్రీ ఆనియన్స్, ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా ఒక కళాయి తీసుకున్నాను, స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, ఒక గరిట ఆయిల్, ఓకేనా. ఇంకా జీలకర్ర, ఆవాలు, చాయ్ మినపప్పు, తాలింపు ఐటమ్స్ తెలిసిందే కదా, అవన్నీ యాడ్ చేసుకున్నాను. అండ్ కరివేపాకు కూడా ఉంటే యాడ్ చేసుకోండి. ఇంకా ఒక రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను నేను. ఇంకొక పచ్చిమిర్చి ఆల్రెడీ నేను పీల్ చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేసుకున్నానండి. అసలు చాలా బాగుంటుంది పూరీ కర్రీ, అసలు ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా చాలా మంచిగా వేగాలి పచ్చిమిర్చి. తర్వాత ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. పూరీ కర్రీ ఇలా అయితేనే బాగుంటుంది. ఇంకా అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం దోరగా మరీ వేగకూడదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఏంటంటే దోరగా వేగితే మళ్ళీ బాగోదన్నమాట, పూరీ కర్రీ టేస్ట్ మారిపోతుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, కచ్చిపిచ్చిగా వేగాలన్నమాట, అంటే వేగిందా అన్నట్టు చూపిస్తాను చూడండి. ఈ లోపు నేను శనగపిండి కూడా ఉండలు లేకుండా కడిగి, ఇలాగా కడిగి అంటున్నా సారీ, ఉండలు లేకుండా వాటర్ వేసి ఇలా పక్కన పెట్టుకున్నాను కలుపుకొని. యాక్చువల్లీ నేను కొంచెం పిండి ఎక్కువ తీసుకున్నానండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది పిండి. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ తీసేసుకున్నాను. నేను ఫస్ట్ అనమాట చేయడం, ఫస్ట్ టైము. ఇదిగోండి ఇలా చాలు. ఉల్లిపాయ చూసారా పచ్చి పచ్చిగానే ఉంది. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను, కొంచెం సాల్ట్ కూడా తగినట్టు యాడ్ చేసుకున్నాను కర్రీలో. ఈలోపు ఇదిగోండి పిండి కలుపుకుంటున్నాను వాటర్ వేసి. శనగపిండి ఏంటంటే ఊరికనే ఉండలు బాగా కట్టేస్తాయండి, మంచిగా కలుపుకోవాలి, లేదంటే కర్రీ సరిగ్గా రాదు, మరి పేస్ట్లా అయిపోతుంది అనమాట. ఇంకోండి ఇలా వేగిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇంకా మనం కారం అవి ఏమి యాడ్ చేయక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి అన్నీ వేసాము అండ్ ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి ఆ స్పైసీ సరిపోతుంది. కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం వేసాను, నాకు ఫస్ట్ టైం కదా ఉజ్జాయింపు తెలియదని. కొంచెం ఏంటంటే కర్రీ అనేది దగ్గరికి అయిపోయింది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఇంకా ఈ లోపు పూరీకి ఆయిల్ కూడా పెట్టేశాను, ఎందుకంటే కర్రీ అయిపో వస్తుంది కదా, ఇంకా వేడివేడిగా తింటేనే బాగుంటుంది దాని టేస్ట్ అని చెప్పి. ఇంకా అలాగా ఒక కొంచెం ఉడుకు పొంగు వచ్చిన తర్వాత ఇంకా మనం ఏదైతే కలిపి పక్కన పెట్టుకున్నాం శనగపిండి అది కూడా యాడ్ చేసేసుకోవాలండి. నేను మా హస్బెండ్ ఏమంటే మొత్తం ఒకేసారి వేసేసారు ఆయన, ఇంకా నాకు కలపడానికి కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఇదిగోండి మొత్తం వేసేసి నేను కలిపేటకు కూడా ఆగలేదన్నమాట ఆయన. సో నేను మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకున్నాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. సిమ్లో వేసుకోవాలండి, హైలో పెట్టద్దు. హైలో పెడితే మరి దగ్గరికి అయిపోతుంది, మనం తినేటప్పుడు టేస్ట్ బాగోదన్నమాట. కానీ మాకైతే చాలా బాగా కుదిరింది. ఈవెన్ బంగాళదుంప ఉడకబెట్టాను కదండి, అది కూడా చక్కగా స్మాష్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇంకంతేనండి, బంగాళదుంప పూరి కర్రీ రెడీ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye.